చికెన్ తింటే మీకే డేంజర్. ఎందుకంటే అది స్మాల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి, చిన్నగా ఇన్ఫ్లుయెన్స్ చేసి సరాసరి ఎయిడ్స్, పోలియో రావడానికి దారితీస్తుంది. అలాగే చికెన్ తినడం వల్ల కోడి మెదడు అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం జనరల్ సైన్స్లో భాగంగా వైరస్ వల్ల వచ్చే వ్యాధులను ఎలా గుర్తుపెట్టుకోవాలో ట్రిక్స్ ద్వారా చూద్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. కోడ్ మన కోడ్ వచ్చేసి ఏంటంటే చికెన్ సంబంధించి, చికెన్ తింటే ఏం జరుగుతుందో చూద్దాం. జస్ట్ గుర్తుండడం కోసం పెట్టాను. ఈ ఎయిడ్స్, పోలియో ఇలాంటివి ఏం రావు. కాకపోతే చూడండి, ఈజీగా మీకు ఈజీగా గుర్తుండడానికి పెట్టడం జరిగింది. చికెన్ తింటే మీకే డేంజర్. చూడండి, మన కోడ్ వచ్చేసి చికెన్ తింటే మీకే డేంజర్. ఎందుకంటే అది స్మాల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి, చిన్నగా ఇన్ఫ్లుయెన్స్ చేసి సరాసరి ఎయిడ్స్, పోలియో రావడానికి దారితీస్తుంది. అలాగే చికెన్ తినడం వల్ల కోడి మెదడు అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. లాస్ట్కి ఇది మన కోడ్. చూడండి, చికెన్ తింటే మీకే డేంజర్. దీని ప్రకారం మీరు చూస్తే ఈ కలర్లో మీకు ఇవన్నీ కోడ్స్, ఈ కలర్లో ఇక్కడ మీకు కోడ్స్ అని పెట్టడం జరిగింది అదే కలర్లో. దాని ప్రకారం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చికెన్ అంటే చికెన్ సంబంధించి రెండు ఉన్నాయి, చికెన్ గున్యా, చికెన్ పాక్స్. నెక్స్ట్ మనకు తింటే మీకే డేంజర్ అంటే తింటే మీకే అంటే చూడండి, తింటే అంటే తట్టు, తింటే తట్టు, మీ అంటే మిసిల్స్, తట్టు అన్న మిసిల్స్ అన్న ఒకటే, మిసిల్స్ వ్యాధి ఆర్ తట్టు వ్యాధి రెండు ఒకటే. తింటే మీకే చూడండి, తింటే అంటే తట్టు, మీ అంటే మిసిల్స్, తట్టు ఆర్ మిసిల్స్. కే అంటే క్యాన్సర్, మీకే. డేంజర్, డేంజర్లో చూడండి, ఇక్కడ డేంజర్లో డేంజర్, ఇక్కడ డెంగ్యూ, ఇక్కడ డెమ్ అని పెట్టాను కదా డెంగ్యూ. జా అంటే జలుబు, రా అంటే రేబిస్, డేంజర్. ఇక్కడ తర్వాత ఏమైంది, అది మెల్ల స్మాల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి సరాసరి ఎయిడ్స్, పోలియో రావడానికి దారితీస్తుంది. స్మాల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి అంటే స్మాల్ పాక్స్, స్మాల్ అంటే స్మాల్ పాక్స్ పేరులోనే ఉంది. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెంజా. నెక్స్ట్ లైన్లో చూద్దాం. చూడండి, ఇన్ఫ్లుయెన్స్ చేసి సరాసరి ఎయిడ్స్, పోలియో రావడానికి దారితీస్తుంది. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెంజా. సరాసరి చూడండి, సరాసరి అంటే సార్స్, దీంట్లో ఉంది చూడండి సరాసరి, సార్, సరాసరి అంటే SARS, severe acute respiratory syndrome SARS. తర్వాత ఎయిడ్స్ పోలియో రావడానికి, సరాసరి ఎయిడ్స్ పోలియో రావడానికి దారితీస్తుంది. ఎయిడ్స్ పోలియో, ఎయిడ్స్కి ఎయిడ్సే, పోలియో పోలియోనే కోడ్ ప్రకారమే. తర్వాత చికెన్ తినడం వల్ల కోడి మెదడు అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. కోడి మెదడు అంటే ఇందులో మెదడు ఉంది, మెదడు వాపు వ్యాధి.
ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన Naveen Tips and Tricks app install చేసుకున్నారంటే యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen Tips and Tricks అని టైప్ చేయగానే ఈ లోగోతో మన యాప్ ఉంటుందండి. అలానే డౌన్లోడ్ చేసుకొని యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. 280 పైగా అతి ముఖ్యమైన టాపిక్లతో 100% ట్రిక్స్తో ప్రిపేర్ చేయబడి ఉంటాయి కోర్స్ అనేది.